హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం పరిస్థితి ఏ విధంగా ఉండి అది తుఫాన్గా మారే అవకాశాలు ఎంత మాత్రం ఉన్నాయనేది కూడా వివరంగా మాట్లాడుకుంటాం. దాంతోపాటుగా ఎప్పటి నుంచి ఈ యొక్క తుఫాన్ ప్రభావం మనం ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి, తెలుగు రాష్ట్రాల్లో వర్షాల పరిస్థితి వచ్చే 3 రోజులు ఏ విధంగా ఉండబోతుంది అనేది వివరంగా ఈ వీడియోలో తెలుసుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ చూసుకుంటే మనకి సిస్టమ్ సెంటర్ అంటే ఈ యొక్క తీవ్ర వాయుగుండం అనేది ప్రస్తుతం తుఫానుగా బలపడే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇది ఒక సెంటర్ చూసుకుంటే సెంటర్ మొత్తం కూడా మనకి థండర్ స్టార్మ్స్ అంటే బలమైన ఉరుములు పిడుగులతో నిండి ఉంది. ఎప్పుడైనా మనకి తుఫాన్ యొక్క సెంటర్ అంటే ఏంటంటే సెంటర్ పాయింట్ దగ్గర ఏంటంటే బలమైన మేఘాల గుంపుతో పాటుగా ఉరుములు మెరుపులనే ఉంటుంటాయి మనకి ఏంటంటే తుఫాన్ యొక్క సెంటర్ దగ్గర. సో అలానే ఈ యొక్క తుఫాన్ సెంటర్ మధ్య మనకి ఒక బలమైన ఉరుములు పిడుగులు మెరుపులు అదేవిధంగా మనకి వర్షాలను కురుస్తున్నాయి ఈ సెంటర్లో. అంటే అదొక ఇండికేషన్ అనమాట. అదేంటంటే మనకి ఇది ఒక తుఫాన్గా బలపడుతుంది అని చెప్పి ఒక ఇండికేషన్. మనకి ప్రస్తుతం ఇది తీవ్ర వాయుగుండంగానే కొనసాగుతోంది. కానీ దీనికి అత్యధిక ఛాన్స్ ఏంటంటే తుఫాన్గా బలపడే అవకాశాలు కూడా లేకపోలేదు. ప్రస్తుతం మనకి ఐఎండి వాళ్ళు చూసుకుంటే ఐఎండి వాళ్ళు అయితే ఇంకా తుఫాన్గా దీన్ని ప్రకటించలేదు కాబట్టి దీన్ని మనం తుఫాన్ అని పరిగణించలేము. సో ఇది తుఫాన్ అయితే ఇంకా కాదు, కానీ ఇది తీవ్ర వాయుగుండం కొనసాగింది కానీ తుఫాన్గా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే చుట్టూ ఉన్న ఆ వాతావరణ పరిస్థితులు, సముద్రం ఉష్ణోగ్రతలు కావచ్చు, అదేవిధంగా విండ్ షేర్ అంటే హై విండ్ షేర్ నుంచి లో విండ్ షేర్లు ఉన్న రీజియన్లో ఉంది. అదేవిధంగా సముద్రం నుంచి మంచి మంచి అంటే లైక్ ఏంటంటే చాలా బలం వస్తుంది దాన్ని కాబట్టి దానికి తుఫాన్గా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ ఇంకో విషయం, గత 24 గంటల్లో వర్షాలు పడకపోవడం కారణం ఏంటంటే తుఫాన్ చాలా బలహీనపడింది. ఏదైతే మనకి శ్రీలంక తీరాన్ని దగ్గరగా వస్తూ శ్రీలంకతోని మనకు ఆనుకుని పయనించినందున తుఫాన్ కొంచెం బలహీనపడింది <clears throat> గత 24 గంటల్లో. కానీ మరలా నిన్న రాత్రి నుంచి బలం పుంజుకోవడం మొదలుపెట్టింది కాబట్టి వర్షాలు మళ్ళీ పునఃప్రారంభమయ్యే అవకాశాలు అయితే చాలా ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. సో ఈరోజు ముఖ్యంగా ఈరోజు మనకి రాత్రి సమయం నుంచి అయితే దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ప్రారంభమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. సో ప్రస్తుతానికైతే ఈ శాటిలైట్ ఇమేజ్ అయితే మనకి ఏం చెప్తుందంటే తుఫాన్ అనేది ఈ తీవ్ర వాయుగుండం అనేది తుఫాన్గా మారే అవకాశాలు కనిపిస్తున్నాయని మనకి శాటిలైట్ ఇమేజ్ అయితే క్లియర్ కట్గా ఇండికేట్ చేస్తుందండి. సో ఆల్రెడీ చూసుకుంటే కోస్తా తీరం అంటే ఏపీ కోస్తా తీరంలో గాలుల ప్రభావం అయితే ప్రారంభమైంది. అదేవిధంగా దక్షిణ కోస్తాంధ్రలో అయితే చిరుజల్లులు కొన్ని ప్రాంతాల్లో ప్రారంభమయ్యాయి. సో ఇదేంటంటే తుఫాను సంకేతాలు. ఈ సిస్టమ్ దగ్గర అంటే తీరానికి దగ్గర అవుతుండగా మనకేంటంటే వర్షాలు అనేవి బలం పుంజుకునే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా కోస్తాంధ్ర ప్రాంతంలో కనిపిస్తుంది. దాంతోపాటుగా ఏంటంటే ఈ సిస్టమ్ ఏదైతే ఈ తీవ్ర వాయుగుండం ఉందో చాలా స్లోగా మూమెంట్ అవుతుంది. అంటే ఏంటంటే నెమ్మది నెమ్మదిగా కదులుతుంది. సో నెమ్మది నెమ్మదిగా కదలడం వల్ల ఇది మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ యొక్క తుఫాను మనకేంటంటే ఆ పాండిచ్చేరి నుండి చెన్నై మధ్య తీరం దాటే అవకాశాలు అయితే అన్ని మోడల్స్ కూడా మనకు చూపిస్తున్నాయండి. సో ఇదండి ప్రస్తుతం మనకి శాటిలైట్ ఇమేజ్ ద్వారా. సో ఏంటంటే ఇప్పుడు ఈ తుఫాను వల్ల ఏదైతే ఈ తీవ్ర వాయుగుండం లేదా తుఫాన్, ఈ రెండిట్లో ఏదో ఒకటి, అంటే మనం ప్రస్తుతం తీవ్ర వాయుగుండంగా ఉంది, తుఫాన్గా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. సో తీవ్ర వాయుగుండం లేదా తుఫాన్, దీనివల్ల మనకి రానున్న 3 రోజుల పాటు వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఈ రోజు నుంచి మొదలుకొని డిసెంబర్ 1 వరకు, ఈరోజు, రేపు, ఎల్లుండు, ఆదివారం వరకు వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒకసారి క్లియర్ కట్గా ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి చూసుకున్నట్లయితే మనకి అత్యధిక వర్షాలు తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాలో మాత్రమే ఉండనున్నాయి. అత్యధిక వర్షాలు అంటే తిరుపతి, నెల్లూరు జిల్లాలో అన్ని చోట్లలో ఎక్కువ చోట్లలో భారీ వర్షాలు ఉంటాయి. అదేవిధంగా కొన్ని చోట్లలో అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఎక్కువ చోట్ల భారీ వర్షాలు ఉంటాయి, కొన్ని చోట్లలో అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే తిరుపతి, నెల్లూరు జిల్లాలో కనిపిస్తుంది. దాంతోపాటుగా చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో అన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కూడా అవకాశం అయితే ఉంది. చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో అన్ని చోట్లలో మోస్తరు వర్షాలు, కొన్ని చోట్లలో భారీ వర్షాలు ఉంటాయి. కడప, ప్రకాశం జిల్లాలో అన్ని చోట్లలో తేలికపాటి మోస్తరు వర్షాలు ఉంటాయి, కొన్ని చోట్లలో భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే మనకి ప్రకాశం జిల్లాతో పాటు కడప జిల్లాలో కనిపిస్తుంది. అనంతపురం జిల్లాలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, సత్యసాయి జిల్లాలో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మనకి కర్నూలు, నంద్యాల జిల్లాలో తేలికపాటి వర్షాలకు మాత్రమే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. పల్నాడు జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. అదేవిధంగా గుంటూరు, బాపట్ల జిల్లాలో చాలా చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. కృష్ణా జిల్లాలో కూడా మోస్తరు వర్షాలకు అవకాశం ఉంది. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాలో చాలా చోట్ల మోస్తరు వర్షాలకు అవకాశం ఉంది. కాకినాడ జిల్లాలో కూడా చాలా చోట్ల మోస్తరు వర్షాలకు అవకాశం ఉంది. అదేవిధంగా మనకి ఎన్టీఆర్ జిల్లా, విజయవాడలో కూడా మనకి మోస్తరు వర్షాలకు అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఇంకా ఏలూరు, అల్లూరు సీతారామరాజు జిల్లాలో తేలికపాటి వర్షాలు, కాకినాడ జిల్లాలో మోస్తరు వర్షాలు, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాలో మోస్తరు వర్షాలు, విజయనగరం, శ్రీకాకుళంలో కూడా మోస్తరు వర్షాలకు అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. అంటే సమస్త కోస్తా ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు లేదా భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఈ యొక్క <clears throat> తుఫాన్ పట్ల మనకు కనిపిస్తుంది. దాంతోపాటుగా పార్వతీపురం, మన్యం జిల్లాలో కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే నెల్లూరు, తిరుపతి జిల్లాలో అయితే మనకి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే 100% కనిపిస్తుంది. మిగతా అన్ని జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే సముద్రానికి ఎంత దగ్గరగా ఉంటే అంత ఎక్కువ వర్షాలు ఉంటాయి. లోపల భాగాల్లో కొంచెం వర్షపాతం అనేది తక్కువగా ఉంటుందన్నమాట కోస్తా ప్రాంతాల్లో. కానీ రాయలసీమలో ఏంటంటే తుఫాను తీరం దాటి లోపలికి వెళ్తున్నందున అనంతపురం జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఎక్కువ చోట్ల ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. తెలంగాణ విషయానికి వస్తే అంటే ఇది రాగల 3 రోజుల వాతావరణ పరిస్థితి మాత్రమే. అంటే 3 రోజుల తర్వాత మళ్ళీ ఫోర్కాస్ట్ మారే అవకాశం అయితే ఉంది. నేను రేపటి వీడియోలో, ఎల్లుండి వీడియోలో చెప్తాను అది. ప్రస్తుతానికి ఇది ఏంటంటే 29, 30, అదేవిధంగా 1. ఈరోజు 29వ నవంబరు, రేపు 30, అదేవిధంగా 1. అంటే ఎల్లుండికి సో మనకి ఏంటంటే ఎల్లుండి వరకు ఈ యొక్క వర్షపాతం వివరాలు. తెలంగాణలో మనకి తూర్పు తెలంగాణ జిల్లాలు, దక్షిణ తెలంగాణ జిల్లాల్లో మనకి తేలికపాటి వర్షాలు ఉండే అవకాశం అయితే రాగల 3 రోజుల వరకు మనకి పుష్కలంగా కనిపిస్తుంది. ఇదండి మనకి ఓవరాల్గా వాతావరణ పరిస్థితి చూసుకుంటే మనకి రాగల 3 రోజుల్లో వాతావరణ పరిస్థితిలో వర్షాలు ఈ విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకి ఈ తుఫాన్ యొక్క ట్రాక్ చూసుకున్నా మనకి ఏమాత్రమూ చేంజ్ అవ్వలేదు. తుఫాన్ ట్రాక్ అయితే ఎంత మాత్రమూ చేంజ్ అవ్వలేదు. తుఫాన్ ట్రాక్ వచ్చేసి మనకి పాండిచ్చేరి చెన్నై మధ్యలో తీరం దాటే అవకాశం అయితే అధికంగా ఉంది. పాండిచ్చేరి చెన్నై లేదా కడలూరు ఈ మధ్యలోనే తీరం దాటే అవకాశం అయితే కనిపిస్తుంది. తుఫాన్ తీరం దాటే ప్రాంతం అయితే ఈ తమిళనాడు, ఉత్తర తమిళనాడులోనే తీరం దాటే అవకాశం అయితే మనకి చాలా హైగా ఉందండి. తుఫాన్ తీరం దాటేటప్పుడు తీవ్ర వాయుగుండంగానే దాటొచ్చు, లేదా తుఫాన్గా మారచ్చు. అంటే ఏంటంటే రెండు ఛాన్సులు అయితే ఉన్నాయి. ఎక్కువ ఛాన్సులు తీవ్ర వాయుగుండంగానే దాటే అవకాశం ఉంది. కానీ మనకి చెప్పలేము ఏంటంటే తుఫాను మనకు కొంచెం సపోర్టివ్గా ఉంది. మొత్తం కన్వెక్టివ్ క్లౌడ్స్ కానీ ఎంజేఓ ఎస్ఎస్టీ అన్నీ కూడా సపోర్ట్గా ఉన్నాయి కాబట్టి తుఫాన్గా మారినా ఆశ్చర్యపోవసరం లేదు. ఇది తుఫాన్గా మారినా మారకపోయినా తీవ్ర వాయుగుండంగానే తీరం దాటినా కూడా వర్షాల్లో ఎటువంటి మార్పు ఉండదు. ఎందుకంటే తుఫానికి తీవ్ర వాయుగుండానికి పెద్ద తేడా లేదండి. తుఫానికి తీవ్ర వాయుగుండానికి ఒక్క అడుగు దూరం మాత్రమే తేడా ఉంటుంది, చిన్న అడుగు. అంటే ఏంటంటే తుఫానికి 35 నాట్స్ ఉంటుంది. వెరస్ డీప్ డిప్రెషన్ తీవ్ర వాయుగుండంకి 34 నాట్స్ ఉంటుంది. అంటే మనకేంటంటే 63 కిలోమీటర్ల వరకు అంటే 55 నుండి 63 కిలోమీటర్ల గాలి వేగం ఉంటే దాన్ని తీవ్ర వాయుగుండంగా పరిగణిస్తాం. 63 నుంచి 64 కిలోమీటర్ల నుండి 88 కిలోమీటర్ల మధ్య ఉంటే తుఫాన్గా పరిగణిస్తాం, ఒక మార్జినల్ సైక్లోన్ అంటాం. సో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం తుఫాన్ యొక్క సెంటర్లో 55 కిలోమీటర్ల గాలి వేగం ఉంది. ఇది మనకి నెమ్మది నెమ్మదిగా ఒక 10 కిలోమీటర్లు పెరిగి మనకి ఏవైనా తుఫాన్గా మారే సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి తీరం దాటే ముందు. ఒకవేళ తీరం దాటే ముందు మనకి ఇది తుఫాన్గా మారకపోయినా తీవ్ర వాయుగుండంగానే తీరం దాటినా కూడా వర్షాలు ఎటువంటి మార్పు ఉండదు, వర్షాలు అలానే పడతాయి. ఎందుకంటే రెండిట్లకి చిన్న చిన్న తేడా మాత్రమే ఉంది కాబట్టి సో వర్షాలు ఎటువంటి మార్పు అయితే ఉండదు. ఈరోజు రాత్రికాల సమయం నుంచి వర్షాలు అనేవి మనకి భారీగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో పుంజుకునే అవకాశం ఉంది. అతి భారీ వర్షాలు కూడా నెల్లూరు, తిరుపతి జిల్లాలో ఎక్కువగా ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే ట్రాక్లు ఎటువంటి మార్పు లేదు. పాండిచ్చేరి నుంచి చెన్నై మధ్యలో తీరం దాటే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు మెల్లమెల్లగా మారబోతున్నాయి. ముఖ్యంగా రేపు ఎల్లుండు అనేక ప్రాంతాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు చూసే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తుందండి. నేనైతే ఈ తుఫాన్ అయిపోయిన వరకు డైలీ అప్డేట్స్ అయితే మీ అందరికీ అందుబాటులో ఉంచుతాను. వీలైతే ఈవినింగ్ ఈరోజు మనకి ముఖ్యంగా ఈరోజు సాయంకాలం వీలైతే లైవ్ పెట్టుకుందాం. లైవ్ కార్యక్రమంలో యూట్యూబ్లో మీ అందరితో మాట్లాడదలుచుకున్నాను. మీ డౌట్స్ ఏమైనా ఉంటే ఈవినింగ్ క్లియర్ చేయొచ్చు. సో లైవ్ ఎన్ని గంటలకు పెట్టుకుందామో ఒకసారి కామెంట్ సెక్షన్లో మీరు తెలియజేయండి. మోస్ట్లీ మనం 7 తర్వాత అంటే 7 గంటల నుండి 8 లేదా 8 నుండి 9 ఈ టైంలోనే పెట్టుకుందాం. సో ఏ టైం మీకు అందుబాటులో ఉంటారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా వాతావరణ సూచనల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎక్కువ మంది రైతులకి మీ బంధుమిత్రులకి ఛానల్ షేర్ చేయండి. Thanks for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman.